హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ బాగున్నారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే ఇవాళ వచ్చేసి మా లంచ్ వచ్చి ఎప్పుడు చికెన్ బిర్యానీ, చికెన్ కర్రీ ఇవే చేస్తుంటాం కదా, కొంచెం డిఫరెంట్గా చేద్దామనేసి ఇవాళ చికెన్ ఫ్రై అలాగే పచ్చిమిర్చి టొమాటో చట్నీ అనమాట. ఈ పచ్చిమిర్చి టొమాటో చట్నీ వచ్చేసి ఆంధ్ర స్టైల్ అని చెప్పొచ్చు. చట్నీ ఈ ఫ్రై కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. ఫ్రై కూడా నేను ఇక్కడ ఐరన్ కడాయిలో చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఐరన్ కడాయిలో మనం నార్మల్ గిన్నెలో చేసిన దానికి ఇందులో చేసిన దానికి ఖచ్చితంగా డిఫరెన్స్ అయితే ఉంటుంది. చూస్తున్నారు, కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా, ఒక two to three tablespoons oil వేసుకొని అలాగే ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఐరన్ కడాయిలో చేయడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఈ ఐరన్ కడాయి సీజనింగ్ ఎలా చేయాలి ఏంది అనేది మన వీడియోలో, మన ఛానల్లో ఫుల్ లెంత్ వీడియో ఉంది, ఒకసారి కావాలంటే చూసేయండి. ఈ ఐరన్ కడాయిలో చేయడం వల్ల ఇందులో ఉన్న మంచి ప్రాపర్టీస్ అన్నీ మన కుకింగ్ చేస్తాం కదా, అప్పుడు హీట్కి రిలీజ్ అయ్యి మన వంటలో కూడా కలుస్తుంది. దానివల్ల మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వీలైతే మీరు కూడా ట్రై చేయండి. చేయడానికి జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్కే తీసుకున్నాను నేను ఐరన్ కడాయి. అలాగే ఈ ఉల్లిపాయలు వచ్చేసి కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. అలాగే మెంతి కూర, మెంతి కూర గురించి ఎంత చెప్పినా తక్కువే అండి. మనం కూరల్లో కరివేపాకు ఎలా వేసుకుంటామో మెంతి కూర కూడా రెగ్యులర్ కూరల్లో కొంచెమన్నా వేసుకోవడానికి ట్రై చేయండి. నేనైతే ఆల్మోస్ట్ మెంతి కూర అవైలబుల్ ఉంది అంటే ప్రతి కూరలో కూడా మెంతి కూర వేయడానికి ట్రై చేస్తాను. దీనివల్ల టేస్ట్ బాగుంటుంది, అలా కూడా హెల్త్కి కూడా చాలా మంచిది. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఈ మెంతి కూర కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ ఐరన్ కడాయి చాలా చాలా బాగుంది. నేను వచ్చేసి దోశ పైన ఐరన్ కడాయి రెండు ఒకే దగ్గర తీసుకున్నాను. చాలా చాలా బాగున్నాయి, రెండు కూడా బాగున్నాయి. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నాను ఈ కడాయి నేను. అలాగే ఇందులో చికెన్ వేసుకున్నాను. చికెన్ కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. పసుపు ఎక్కువ వేసుకోవాలి కూరల్లో, ఎందుకంటే కలర్ వచ్చేది మనకి పసుపు వల్లనే కలర్ వస్తుంది, కూరలకి మంచి కలర్ వస్తుంది. అలాగే పసుపు చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది, యాంటీబయాటిక్ మంచిగా, ఇమ్యూనిటీ కూడా మంచిగా పనిచేస్తుంది. పసుపు మంచి కలర్ ఇస్తుంది కాబట్టి పసుపు వేసుకోవాలి. ఇంక ఇందులో ఏమి వేయాల్సిన అవసరం లేదు, ఎటువంటి మసాలాలు ఏమీ అవసరం లేదు. మనం మూత పెట్టేస్తే ఆటోమేటిక్గా చికెన్ నుంచి వాటర్ వస్తున్నాయి కదా, చికెన్ నుంచి వాటర్తోనే చికెన్ కుక్ అవుతుంది. మనం ఎక్స్ట్రా ఫ్రైకి నార్మల్గా మనం వాటర్ వేయము, అందులో వచ్చిన వాటర్తో చికెన్ ఫుల్గా కుక్ అయిపోతుంది. చూస్తున్నా కదా, ఐరన్ కడాయి మనకు హీట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, కానీ హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టి వంట మొత్తం చేసేయచ్చు. హీట్ అబ్సార్ప్షన్ అంటే హీట్ని ఎక్కువసేపు పట్టి ఉంచుతుంది అనమాట ఇది. ఇక్కడ చూసి చికెన్లో వాటర్ ఇంకిపోయింది. ఇప్పుడు వచ్చేసి కారం వేస్తున్నాను. కారం మనకి రుచికి ఎవరికి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు.
నేనైతే నాన్ వెజ్లో కొంచెం కారం ఎక్కువ వేస్తాను. నార్మల్ కూరల్లో కారం తక్కువ వేసినాక నాన్ వెజ్లో మనకు మంచిగా కారం ఉండాలి. మా ఇంట్లో అయితే నాన్ వెజ్ కొంచెం స్పైసీగానే ఇష్టపడతాం మేము. ఈజీ రెసిపీ అండి ఫ్రై, ఒక్కసారి మీరు ట్రై చేయండి. మెంతికూర వల్ల కూడా చికెన్ మంచి టేస్ట్ వస్తుంది. అలాగే కారం కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను, అంతే, ఇంకేం అవసరం లేదండి ఇందులో. సింపుల్గా అయిపోతుంది. ఒక్క ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనకి చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. పక్కన చట్నీ కూడా మేము రెడీ చేసి పెట్టాం, కాకపోతే వన్ బై వన్ చూపిద్దామనేసి నేను ముందు చికెన్ ఫ్రై రెసిపీ చూపిస్తున్నాను. చూస్తున్నా ఎక్కడ కూడా అడుగంటుకోవడం ఏమీ లేదు, చాలా చాలా ఈజీగా అయిపోతుంది. ఫ్రై కూడా సింపుల్గా ఎలాంటి మసాలాలు ఏం లేకుండా చాలా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు లాస్ట్లో వేసుకోవడం వల్ల దాని టేస్ట్ బాగా తెలుస్తుంది, బాగుంటుంది. కరివేపాకు మనకి ఎలాగో తెలుసు చాలా హెల్తీ అనేసి, ఏమి కాదు, మంచిగా వేసుకోవచ్చు. ఒక్క టూ మినిట్స్ అలా ఉంచేసి నేనైతే గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడైతే చికెన్ ఫ్రై ఎలా ఉంది అనేది రెసిపీ చూపిస్తున్నాను, ఇక్కడ చూపిస్తున్నాను. చూస్తున్నా కదా, మంచిగా ఆయిల్ బయటకు తేలి చాలా బాగుంది. మనం ఇలాగే అన్నంలో కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది అయితే ఫ్రైకి. ఇక్కడ చూస్తున్న టమాటో పచ్చిమిర్చి చట్నీ. పచ్చిమిర్చి మనకి ఎంత కావాలంటే అంత పచ్చిమిర్చి, అంటే కారం, ఈ పచ్చిమిర్చి పెద్దగా కారం ఏం లేవు, నార్మల్ మీడియంగానే ఉన్నాయి పచ్చిమిర్చి. అలాగే టమాటో. నార్మల్గా అయితే అప్పుడు పాతకాలంలో కుండల్లో వేసి చేసేవాళ్ళు, అది ఇంకా టేస్ట్గా ఉంది. కుండలో వేసి ఉడకబెట్టి రోట్లో దంచితే. ఇప్పుడు మనకు అంత అవైలబుల్ లేదు కాబట్టి నేను ఇలా రౌండ్గా ఉండే గిన్నె తీసుకున్నాను. తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని టమాటో పచ్చిమిర్చి రెండు కూడా మగ్గడానికి పెట్టేశాను. మా ఇంట్లో రోల్ లేదు కాబట్టి నేను ఇందులోనే పప్పు గుత్తితోటి ఇలా చేసుకొని మనం చట్నీ చేసుకోవచ్చు. ఒక ఆనియన్ కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆనియన్ కూడా వేసుకున్నాను. ఆనియన్ కూడా కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత మనం వెల్లుల్లి కొత్తిమీర వేసుకొని ఉప్పు వేసుకొని మనం పప్పు గుత్తితో ఎనుపుకోవడం చాలా బాగుంటుంది. ఒకవేళ పప్పు గుత్తితో ఇష్టం లేని వాళ్ళు మిక్సీ వేసుకోవచ్చు. మిక్సీ కంటే కూడా ఇలా బాగుంటుంది. రోలు ఉన్న వాళ్ళు ఈజీగా హ్యాపీగా ఇంకా రోటు పచ్చడిలాగా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది ఇది. మనకి ఇక్కడ రోలు అవైలబుల్ లేదు కాబట్టి మేము ఇలా చేస్తున్నాం. పప్పు గుత్తితో కొంచెం ఈ పచ్చిమిర్చి ఉంటాయి ఇక్కడ, కొంచెం ఇది చేసి చేసేయచ్చు. ఇక్కడైతే లంచ్ వేడి వేడి అన్నం అండి, అప్పుడే అలా వేడి వేడి అన్నం నెయ్యి చట్నీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. పక్కన నంజుకోవడానికి చికెన్ ఫ్రై కూడా చాలా చాలా బాగుంటుంది. ఈజీ రెసిపీస్ అంటే రెండు ఈజీ రెసిపీస్ ఒక్క హాఫ్ అన్ అవర్లో రెండు కూడా రెడీ చేసేయచ్చు. వేడి వేడి అన్నం కొంచెం నెయ్యి వేసుకొని చట్నీ కలుపుకొని ఇలా చికెన్ ఫ్రై తింటే చాలా బాగుంటుంది. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.